క్రైస్తలం ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు ముప్పై ఏడవ కీర్తన పదహారవ వచనం. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్. అవునండి, చాలాసార్లు నువ్వు అనుకున్నావు కదా, నా జీవితంలో కొద్దిపాటి సంపాదన, కొద్దిపాటి ఆశీర్వాదం, నా నా కుటుంబం చిన్నపాటి కుటుంబము అని చెప్పేసి చిన్నగా ఉన్న నీ స్థితిని బట్టి కృంగిపోతున్నావేమో, కానీ దేవుడు అదే శ్రేష్టం అంటున్నాడండి. బహుమంది ధన సమృద్ధి వారి కన్నా కూడా నీవే ఏంటంట శ్రేష్టం. నీతిమంతులకి కలిగింది కొంచెమైనను ఆ కొంచెంలో వారు తృప్తిగా ఉంటారు, ఆ కొంచెంలో వారు సమాధానంగా ఉంటారు, ఆ కొంచెంలో వారు వారికి కలిగిన దాంట్లో నుండే ఇతరులు కష్టంలో ఉంటే ఆ కొంచెంలో ఉండే వారు సహాయం చేస్తారు. బహుమంది మరి భక్తిహీనులు, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ధన సమృద్ధి, భక్తిహీనుల దగ్గర ఎంత ధన సమృద్ధి ఉన్నా వారి జీవితంలో సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. నీకున్న కొంచెంను దేవుడు బ్లెస్ చేసినప్పుడు ఆ కొంచెంలోనే నీకు సమాధానం, నెమ్మది, ఆశీర్వాదం దేవుడు ఇస్తాడు. అనేకులకు ఆశీర్వాదకరంగా ఆ కొంచెంలోనే నువ్వు ఉంటావు. కాబట్టి నీ కలిగింది కొంచెమని కృంగిపోక అది శ్రేష్టంగా దేవుడు చేస్తున్నాడని గ్రహించి దేవుని బట్టి సంతోషించు. అటు రీతిగా శ్రేష్టమైన ఆశీర్వాదములు బహుమందికి ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైన మా ప్రియపరలోక తండ్రి, వారి దగ్గర ఉన్న కొంచెమైనా అది శ్రేష్టమని గ్రహించి వారి దగ్గర నీవిచ్చిన దాన్ని బట్టి తృప్తి పొంది నిన్ను స్తుతించే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.